వేదవ్యాస మహర్షి గారు రాసిన ఆ మహాభారతం చెరుకు గడ లాంటిది అని అనుకుంటే, చెరుకు గడ తినటం మంచిది అని అందరు అంటారు. డెంటిస్టులు వాళ్ళు చెరుకులు నమలండి, నమిలితే పళ్ళు గట్టిపడతాయి అవన్నీ చెప్తారు. చెరుకు నమిలితే అందులో తీపి అనేది తప్పనిసరిగా వస్తుంది వస్తుంది. కానీ అందరికీ చెరుకు నమిలేంత ఓపిక అస్సలు లేదు. ఫాస్ట్ ఫుడ్కి అలవాటు పడ్డ వాళ్ళు చెరుకు గడలు నమలమంటే ఏం నములుతారు పాపం. కాబట్టి ఆ చెరుకు గడ కొంచెం పక్కకి జరిగింది. అక్కడి నుంచి అదే చెరుకు రసాన్ని తీసి బెల్లం గడ్డలాగా తయారు చేసి పెట్టారు జైమిని మహర్షి గారు. బెల్లంగడ్డ చెరుకు రసాన్ని బాగా ప్రాసెస్ చేస్తే వచ్చేది కదా. అలా ప్రాసెస్ చేసి చెరుకు కంటే కూడా సులభంగా దాన్ని మాధుర్యాన్ని అనుభవించేటట్లుగా ఆయన తయారు చేసి పెట్టారు. బెల్లంగడ్డ మాత్రం ఎవరు నములుతున్నారు, ఎవరు నోట్లో వేసుకుంటున్నారు? నోట్లో కరిగిపోయేది కావాలి కానీ నోట్లో వేసుకుని నమిలేది అనేది ఎవరు చూస్తున్నారు? డెంటిస్టులు మానాన్ని వాళ్ళు చెప్పుకుంటున్నారు కానీ మిగతా వాళ్ళు ఎవరిని పట్టుకోవట్లేదు కదా. అందుకని స్వామీజీ వారు ఆ బెల్లంతో దాన్ని కూడా కరిగించి స్వీట్ లాగా తయారు చేసి నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత చందాన, వింటే చాలు మనసులోకి విషయాలు ఎత్తుకునే హత్తుకునేటువంటి చందాన ఈ ప్రవచన కార్యక్రమాన్ని చేస్తున్నారు. కాబట్టి వేదవ్యాస మహర్షి గారు రచించిన మహాభారతం తాలూకు చెరుకు రసం జైమిని మహర్షి గారి దగ్గరికి బెల్లంగడ్డగా వస్తే ఆ బెల్లంగడ్డతో శ్రీ స్వామీజీ వారు మిగతా వాటన్నింటినీ కూడా కలిపి, సుందరకాండను కలిపారు కదా, అలాగే మిగతా అంశాలన్నిటినీ కలిపి ఒక స్వీట్గా తయారు చేసి మనందరి చేతిలో పెడుతున్నారు.